హాయ్ అండి అందరికీ. ముందుగా ఈ వీడియో వచ్చేసి మనము శారీని ఎలా బాహుబలి హ్యాండ్స్తో ప్రిన్స్ కట్తో బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకుందాం అనేది ముందుగా చూద్దాం. దానికోసం అని చెప్పేసి లంగా ఉన్న బ్లౌజ్ కోసం అని చెప్పేసి నేను బ్లౌజ్ పీస్ కోసం అని తీసుకున్నాను ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అనమాట. నేను ఇప్పుడు స్టిచ్ చేసేది మనకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో పాపలకి సరిపోతుందనమాట. నేను బే వాళ్ళ కోసమని హాఫ్ బ్లౌజ్ అనేది డిజైన్ చేస్తున్నాను ప్రజెంట్. ఇప్పుడు మీకు ఈ వీడియో మాత్రం హాఫ్ బ్లౌజ్ కోసం అని చెప్పేసి వస్తుంది. తర్వాత ఫుల్ లంగాకి కావాల్సిన మీకు వీడియో కావాలంటే కూడా ఫర్దర్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను తీసుకున్నాను ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకనంటే మనం బాహుబలి hands ఇట్లా అన్నీ కూడా అందులోనే డిజైన్ చేసుకోవచ్చు. ఫ్యూచర్కి తగ్గట్టు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నాను పాపకి సరిపడా, ప్రతి పర్సన్కి వేరుగా ఉంటుంది కొలతలు అనేటివి. ఇక్కడ నేను five and half arm hole అనమాట తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను త్రీ తీసుకున్నాను, నెక్కి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఆ తర్వాత హైట్ కూడా సేమ్ ఫైవ్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు పాప వచ్చి ట్వెల్వ్ ఇయర్స్ పాప కాబట్టి తనకు తగ్గట్టుగా నేను డిజైన్ చేశాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్నాను ఫోర్ ఇంచెస్, అంటే మనం ఫోర్ ఫోర్ ఇంచెస్తో ప్రిన్స్ కట్ ఇక్కడ ముందుకు తీసుకొని ముందు నుంచి క్లోజింగ్ నుంచి తీసుకున్నట్లయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం షోల్డర్స్లోకి చంక భాగంలోకి రౌండ్ తిప్పుకొని ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవాలి. వన్ ఇంచు మధ్యలో మనం తీసుకొని వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ కూడా మనం neck five five and half inches arm hole, neck వచ్చేసి ఫైవ్ ఇంచెస్ చేసాము. ఆ తర్వాత నెక్ బ్యాక్ నెక్ కోసం అని చెప్పేసి బోట్ నెక్ అని నేను ఓన్లీ బేబీకి పాప కోసం అని చెప్పేసి టూ ఇంచెస్ మాత్రమే నేను ఇక్కడ తీసుకున్నాను. టూ టు మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా, అంటే కొంచెం హెల్తీగా ఉన్న బేబీస్కి అయితే ఇంకా కొంచెం పెట్టుకోవచ్చు అనమాట. చూసుకొని ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ కింది నుండి హైట్ హైట్కి తగ్గట్టు ఫైవ్ ఇంచెస్ కింది నుంచి తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ రౌండ్ రావడం కోసం అని చెప్పేసి నేను బ్యాక్ రౌండ్ రావడం కోసం అని చెప్పేసి ఒక కరువు తిరగడానికి కోసం నీట్గా ఉండడానికి కోసం క్యాప్ హెల్ప్ తీసుకొని ఇక్కడ కట్ చేశాను. సూపర్గా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. కటింగ్లోనే ఉంటుంది కటింగ్లోనే ఉంటుంది స్టిచ్చింగ్ అంతా కూడా. మనం స్టిచ్ చేసేప్పుడు పర్ఫెక్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్నట్లయితే కట్ చేసేప్పుడు స్టిచ్ చేసేప్పుడు ఈజీగా చిన్న చిన్నగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేయొచ్చు. ఇక్కడ నేను హ్యాండ్ కోసం అని చెప్పేసి నీట్గా కొలత కరెక్ట్గా ఉండేట్టు బాహుబలి హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా ఎంత హైట్ అయితే సరిపోతుంది, ఎంత వెడల్పు అయితే సరిపోతుంది అని చెప్పేసి తీసుకున్నాను. నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను.
కింద పట్టి కోసం అని హ్యాండ్కి. ఆ తర్వాత కుచ్చుల కోసం అని చెప్పేసి కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. టోటల్గా టెన్ ఇంచెస్కి హ్యాండ్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. చిన్న పాప కాబట్టి మనకు ఫ్యూచర్ ప్లానింగ్తో అయితే కొంచెం ఇలా పెట్టుకోవచ్చు, లేదు మనకు తక్కువనే ఉండాలి అని అనుకుంటే మాత్రం ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను కట్ చేసిన లైనింగ్ని వన్ ఇంచు వెడల్పుతో ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకని అంటే మనం ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చూసుకోవచ్చు కాబట్టి వన్ ఇంచు ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకు క్లాత్ అనేది బాగుంటుందన్నమాట. వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు చాలా కొంచెం అడ్జస్ట్ తక్కువ అయినా కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఫస్ట్ తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండకుండా కట్ చేసుకోవచ్చు. ప్రిన్స్ కట్కి పార్ట్స్ అన్నీ కూడా ఫ్రంట్ పార్ట్ మొత్తం కంప్లీట్గా కట్ చేసేసాను. ఆ తర్వాత హ్యాండ్స్ కోసం అని చెప్పేసి కూడా నేను కుచ్చుల కోసం అని చెప్పి హ్యాండ్కి ఇక్కడ మిగిలిన ప్లెయిన్ క్లాత్ తీసుకుంటున్నా. ఇక్కడ నేను ఒక ఫైవ్ ఇంచెస్ అట్లా ప్లెయిన్ క్లాత్ అనమాట, శారీలో నుంచే ప్లెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. కుచ్చులకు ఎంత అయితే అవసరమో మనం పెట్టుకునే దాన్ని బట్టి కుచ్చులు హెవీగా హాఫ్ హాఫ్ హ్యాండ్ హ్యాండ్కి పైన వైపు వచ్చేలాగా కొంచెం పెట్టుకోవచ్చు, కింది వైపు చుట్టూ వచ్చేలా పెట్టుకోవచ్చు. చిన్న పాప కాబట్టి కొంచెం చుట్టూ కూడా పెడితే బాగానే ఉంటుంది కానీ అని నేను ఎక్కువగా మనకు ఎక్కువగా కుచ్చులు పెడదామని చెప్పేసి క్లాత్ కూడా ఎక్కువనే తీసుకున్నాను. శారీలో ఉంది కాబట్టి ఉన్న క్లాత్ని యూజ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు క్లాత్ కనుక తక్కువ ఉన్నట్లయితే తక్కువ తీసుకున్నట్లయితే మీకు హ్యాండ్ సూపర్గా ఉంటుంది. నాకు ఇక్కడ నేను తీసుకున్న దాన్ని బట్టి నేను ఇక్కడ అంచు ఉంది కదా, అంచుని కింద పట్టీలాగా యూజ్ చేసుకొని మధ్యలో ప్లెయిన్ క్లాత్ని కుచ్చులాగా యూజ్ చేశాను. మీకు ఫైనల్గా బ్లౌజ్ అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఒక ఐడియా కూడా ఉంటుంది మనకు, స్టిచ్ చేసే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి మిగిలిన క్లాత్ అంతా కూడా నేను లెహంగా స్టిచ్ చేయడానికి యూజ్ చేస్తాను బ్లౌజ్కి తీసుకున్న తర్వాత. ఇప్పుడు మీ ఈ వీడియోలో మీకు బ్లౌజ్ మాత్రమే నేను చూపిస్తున్నాను. మనం పర్ఫెక్ట్గా స్టి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్కు మనం లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని మెయిన్ క్లాత్ పైన వేసిన తర్వాత పిన్స్ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిప్పుతూ కుట్టినట్లయితే మనకు కరెక్ట్ వస్తుందన్నమాట. మనం స్టాండ్ అనేది కొంచెం పట్టుకొని రౌండ్ తిప్పుతూ కుట్టాలి. కుట్టిన తర్వాత ఇక్కడ నెక్ అనేది బ్యాక్ నేను వన్ ఇంచ్ మనం ఉంచాం కదా రౌండ్ తిప్పడానికి, రౌండ్ తిప్పిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. వెంట వెంట కుట్టు వేసుకుంటూ కట్ చేసుకుంటూ టక్స్ అనేది ఇవ్వడం మాత్రం మర్చిపోదు. ఇలా టక్స్ ఇచ్చినట్లయితేనే మనకు రౌండ్ తిరుగుతుంది నెక్ అనేది, లేకపోతే రౌండ్ అనేది తిరగదు, కుచ్చులు కుచ్చులుగా వస్తుంది, చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉంటుందన్నమాట. అందుకోసమని మనం ఏదైనా హెల్ప్ తీసుకొని పెన్ లాంటిది హెల్ప్ తీసుకొని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దానిలో మనం బటన్ కానీ అక్కడ లేదు అని అంటే హుక్స్లతో పట్టీలాగా కూడా కుట్టేయచ్చు, చాలా బాగుంటుంది హుక్స్లతో కుట్టినా కూడా. చిన్నపిల్లలే కాబట్టి నో ప్రాబ్లం, డోరీస్ అవసరం ఉండవు. పెద్ద పిల్లలైతే కొంచెం డోరీ కూడా మనము నాడాలనేటివి కూడా పెట్టవచ్చు. నేను ఇక్కడ ఫైనల్గా అయితే ఉక్సులతో పట్టి కుట్టాను అనమాట. ఆ తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి, పెద్ద కుట్టులాగా. పెద్ద కుట్టు పెట్టేసుకొని మనం స్టిచ్ వేసుకుంటే అణిగినట్టు ఉంటుందన్నమాట, పర్ఫెక్ట్గా అణుగుతుంది. ఆ తర్వాత ఇదంతా బ్యాక్ కాబట్టి బ్యాక్ అంతా నీట్గా ఇలా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి. రౌండ్ చిన్నగానే వచ్చింది, ఎందుకంటే పాప చిన్నది కాబట్టి చిన్నగానే వచ్చింది, చిన్నగానే కుట్టాను కూడా. ఇక్కడ మిగిలిందంతా మనం పెద్ద కుట్టుతో జాయింట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది కింద కూడా ఒక స్టిచ్ వేసుకున్నట్లయితే మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. కుచ్చులు కుచ్చులు ఎక్కడ లేకుండా కుచ్చులు లేకుండా ఉంటుంది. మొత్తం కూడా ఇలా మనం స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లయితే, ఎందుకంటే ఇక్కడ అనమాట ఎక్కడ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ పడితే మాత్రం బ్లౌజ్ అనేది కంప్లీట్గా ఖరా ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఇలా అనమాట. ఇలా కుట్టిన తర్వాత మనం బ్యాక్ బ్యాక్ ప్లేట్స్ ఇలా తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ తోటి హాఫ్ హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ వేసేసుకొని ఇలా వేసుకున్నట్లయితే మనకు బ్యాక్ అనేది ఈజీగా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఆ కంఫర్ట్ కోసం అని చెప్పేసి ఇలా కుట్టి బ్యాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ భాగం కూడా స్టే సేమ్ అలాగే మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలాగా ముందు ఈ ముందు భాగాన్ని అటాచ్ చేసిన తర్వాత నేను మొత్తం కూడా పెద్ద కుట్టు పైన మనం వీలైనంత మటుకు పెద్ద కుట్టు పైనే కుట్టాలి. చిన్న కుట్టు కుట్టినట్లయితే ఏంటి అంటే మనకు కుచ్చులు కుచ్చులుగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా వేసుకుని తర్వాత చిన్న కుట్టు వేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఎక్కడైనా కూడా మనం రౌండ్ తిరిగే ప్లేస్లో టక్స్ ఇవ్వడం, కట్లు పెట్టడం మాత్రం మర్చిపోదు. అలా పైనుంచి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక్క పెద్ద కుట్టు అనుగుడు కుట్టు వేసినట్లయితే నీట్గా వస్తుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. మీరు లైక్ చేయడం ద్వారా ఛానల్ అనేది బూస్టప్గా ఉంటుంది. అందుకోసమని ఇక్కడ కూడా మనం అనుగుడు కుట్టు అనేది కంప్లీట్గా జాయిన్ చేసుకోవాలి, వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం నీట్గా మనం కుట్టుకునే దాన్ని బట్టే మనకు గిరాకీ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటూ వెంట వెంట చేసుకున్నట్లయితే మనకు ఆ టెన్షన్, వర్క్ టెన్షన్ తక్కువగా ఉంటుంది. ఎందుకనంటే నీట్ నీట్గా కనిపిస్తూ ఉన్న కొద్దీ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా దేని పీస్ దానికే గుర్తుండేట్టు మార్కింగ్ వేసుకోవాలి. రైట్ సైడ్ రైట్ సైడ్కి, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్కి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్కి వేసుకొని వేయాలి. లేదు అని అంటే మనం జాయింటింగ్ అనేది రివర్స్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా అంతా కూడా ఎదురు బదురుగా అంటే ఎదురెదురుగా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నట్లయితే తొందరగా మనకు కన్ఫ్యూజన్ లేకుండా మనం రాంగ్ చేయకుండా ఉంటుందన్నమాట. నీట్గా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేస్తూ కుచ్చులు ఎక్కడ రానివ్వకుండా టక్స్ ఇస్తూ కట్ చేసి మనం నీట్గా కుట్టేసినట్లయితే బ్లౌజ్ కూడా కంప్లీట్గా నీట్గా వస్తుందన్నమాట. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఇదే మెథడ్లో కంప్లీట్గా బ్లౌజ్ మొత్తం కూడా మనం ఏ సైజ్ వారికైనా హాఫ్ బ్లౌజ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసినట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. నీట్గా ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే ప్రిన్స్ కట్ అయితే పర్ఫెక్ట్గా చిన్న నుంచి పెద్ద వరకు సేమ్ మెథడ్, కాకపోతే కొలతల్లో చేంజ్ ఉంటుంది. కొలతల్లో మాత్రం చేంజ్ ఉంటుంది. అది ఏ సైజ్ వార్క్ అనేది ఆ సైజుని బట్టి ఉంటుంది. ఇప్పుడు దాదాపు నేను twelve to fifteen years అంటే ఉన్న దాన్ని బట్టి ఇప్పుడు పాపని బట్టి నేను ఆ పాప చెబ్బిగా ఉంటుంది కాబట్టి నేను ఎంత thirty play thirty blouse blouse size అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలన్నీ కూడా five and half to six కొలతలతో అనమాట. ఆర్మ్ హోల్డ్ నెక్ ఇలా తీసుకున్నాను. తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. అదే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళకైతే కూడా ఈ కొలతలు మారుతాయి. ఏజ్లో పెద్దవాళ్ళకి కొలతలు అనేటివి కూడా చాలా మట్టుకు మారుతాయి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఆర్మ్ హోల్ అదే ఉంటుంది, కాకపోతే బ్యా నెక్ మాత్రం బ్యాక్ ఫ్రంట్ తగ్గు పెరుగుతుందనమాట. మనం కిందికి దించాల్సి ఉంటుంది. పా చిన్న పాప కాబట్టి కొంచెం పైకి సూపర్గా బొమ్మలాగా కుదురుతుందనమాట. ఈ కొలతలతో five five to five and half పెడితే, ఇంకా ఎక్కువ పెట్టాలి అనుకుంటే six to six and half వరకు ఏజ్లో పెద్దవాళ్ళకి పెట్టాల్సి ఉంటుంది. థర్టీ థర్టీ బ్లౌజ్ అయినా కూడా, థర్టీ సైజ్ బ్లౌజ్ అయినా కూడా కొలతలు చేంజ్ అవుతాయి. కాబట్టి మనం ఏజ్ని బట్టి పర్సన్ని బట్టి కొలతలు స్టిచ్ చేయాలి. బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ నేను ఇక్కడ కుడుతుంది. బ్యాక్ ఓపెన్ చేశాను. బ్యాక్ ఓపెన్ చేసి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి బ్యాక్ పెడుతున్నాను. Prince cut with boat neck Bahubali hands అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా మన కొలతలు అనేటివి ఒక ఐడియా ఉంటే స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. నీట్గా ఒకటి క్లాత్ అనేది ఎంచుకోవడంలో ఉండాలి. మనము కటింగ్ అనేది నీట్గా రావాలి. స్టిచ్చింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగితే పర్ఫెక్ట్ blouse stitching అనేది వచ్చేస్తుంది. ఇది నేను కింది పట్టి కోసం అనమాట. బాహుబలి హ్యాండ్ అన్నాను కదా, కింది పట్టి కోసం అని చెప్పేసి నేను ఇది లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. నాకు పట్టికి ఎంత అవసరమైందో అంత తీసుకున్నాను అనమాట. తీసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్కి నేను మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు చూసుకోవాల్సి ఉంటుంది హ్యాండ్ ఎంత పొడవు అనేది చెప్పేసి. ఇక్కడ చివర్లు నేను చివర్లు కుడుతున్నాను అనమాట. కొంచెం అట్లా కుట్టినట్లయితే ఆ పోగులు పోగులు రాకుండా, కాటన్ క్లాత్ కాబట్టి పోగులు పోగులు రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అట్లా ఏ ఏ బ్లౌజ్ కుట్టినా కూడా మనం కాటన్ని మనం ఫస్ట్ ఏంటి అంటే వాటర్లో నానబెట్టి తడుపుకొని ఆరేసినప్పుడు పెట్టాలి. ఎక్స్ట్రాస్ అంతా కూడా కుట్టాలన్నమాట. ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటూ మనం తర్వాత ప్లేట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. కుచ్చులు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. నీట్గా మనకి ఎంత అయితే అవసరమో, పెద్దగా కొంచెం పెద్దగా కనిపించాలి, బుగ్గలాగా కనిపించాలి అంటే కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. ఆపోజిట్లో కూడా పెట్టాలి. నేను అది చూపిస్తాను మీకు ఇప్పుడు ముందు ముందు చూస్తే అర్థమవుతుంది. ఒక సైడ్ ఒకలాగా, ఒక సైడ్ ఒకలాగా పెట్టేసుకొని నీట్గా మనం కుట్టుకోవాలి అనమాట. ఇలా కుచ్చులు అనేవి ఎంత ఎక్కువ పెడితే అంత మనకు అట్రాక్టివ్గా మంచి బుగ్గలాగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కంప్లీట్గా నాకు హ్యాండ్ సైజ్కి సరిపోయేలా నేను చూసుకుంటూ మళ్ళీ ఎక్స్ట్రా కుచ్చులు కూడా పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనకు నీట్గా రావాలని చెప్పేసి. ఇప్పుడు మనకు మా బుగ్గలాగా చాలా ఎక్కువ కావాలనుకుంటే ఆపోజిట్లో పెట్టుకోవాలి. లేదు నాకు అలాగే కనిపిస్తే చాలు నీట్గా అనిపి అనుకుంటే ఇలా ఎదురు బదురు పెట్టేసుకుంటే, ఎదురెదురుగా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. కంప్లీట్గా నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేశాను. ఎక్స్ట్రా కుట్టు ఒకటి వేశాను, అది తీసేస్తున్నాను అనమాట. ఎందుకనంటే ఒకవేళ మనం కుట్టేప్పుడు ఒక్క కుట్టు మిస్ అయినా కూడా అది బయటికి కనిపిస్తుంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మేము కుచ్చులు పెట్టేది కూడా మీకు అర్థమవుతుంది. ఎక్కువగా బుగ్గలాగా రావాలి అని అంటే ఆపోజిట్లో పెడుతున్నాను నేను. ఇక్కడ ఆపోజిట్లో కుచ్చులు అనేటివి పెడుతున్నాను. బుగ్గలాగా లేసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. క్లాత్ మనం కింద కాటన్ క్లాత్ తీసుకున్నాము, ఎందుకనంటే బ్లౌజెస్కి కాటన్ క్లాత్ అయితేనే చాలా బాగుంటుందన్నమాట, నీట్గా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ కూడా అలాగే సేమ్ యాజ్ it is. నేను ఇక్కడ కింద పట్టి ఉంది కదా, కింద పట్టి కూడా జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్ ఎంత అవసరమో అంతే తీసుకొని జాయిన్ చేస్తున్నా. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మనం తీసేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా అయితే బాహుబలి హ్యాండ్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. మనం మెయిన్ బాడీ పార్ట్ ఉంది కదా, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి మనం ఈ హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. లోతు తీసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ మిడిల్ పార్ట్ నుంచి మనం జాయిన్ చేసుకున్నట్లయితే ఈ రెండు సైడ్లా కూడా సమానంగా మనకు హ్యాండ్ అనేది వస్తుందన్నమాట. ఎక్స్ట్రా ఏమున్నా అవన్నీ కట్ చేసుకోవాలి. అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు. టక్స్ ఇచ్చుకున్నట్లయితే నీట్గా పర్ఫెక్ట్గా కూర్చున్నట్లు వస్తుంది, నీట్గా అద్దినట్టు వస్తుందన్నమాట. ఇక్కడ డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను నేను. డబుల్ స్టిచ్ వేసిన తర్వాత మనం హ్యాండ్ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను మెయిన్ టైట్ కుట్లు వేసేస్తున్నాను అనమాట. పర్సనాలిటీకి తగ్గట్టుగా మనం చూసుకొని వేసినట్లయితే నీట్గా ఉంటుంది. అలాగే ఏ కంప్లైంట్ రాకుండా కాంప్లిమెంట్ వచ్చేలా ఉంటుందన్నమాట. ఇలా కంప్లీట్గా కుడుతున్నాను. ఇక్కడ కింద అయితే నేను మలిచి కుట్టుకుంటున్నాను, హ్యాండ్ వర్క్ మన చేతి పని చేస్తా అని చెప్పేసి. ఇప్పటికైతే బ్లౌజ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. టైట్ కుట్లు వేసేస్తున్నాను. చాలా సూపర్గా వచ్చింది బ్లౌజ్ అయితే, అది కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ కంపల్సరీ లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే నాకు ఒక లైక్ ఇచ్చి మీరు సపోర్ట్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఫైనల్ లుక్ ఇదండి, చాలా బాగుంది నిజంగా. పాపకు వేస్తే కూడా ఎంత బాగుంది అంటే, ఇక్కడ నేను అక్కడ బ్యాక్ బోట్ నెక్ రౌండ్కి పైన హుక్స్ ఇచ్చాను, కింద ఓపెన్ అనమాట. Bahubali hands వచ్చేసి హ్యాండ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అది లైటింగ్కి మాత్రం ఎక్సలెంట్గా కనిపించింది నాకు మ్యారేజ్లో, చాలా బాగా అనిపించింది నిజంగా. ఏ మాత్రం ఎగుడు దిగుడు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మనం పర్సన్స్ని దృష్టిలో పెట్టుకొని కనుక కుట్టినట్లయితే బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది వాళ్ళకి. ఇదే ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంది, బాగుందా?
ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం like, share, comment, subscribe చేయడం మర్చిపోవద్దు.
ఇది కంప్లీట్గా ఈ prince cut అంగడి మీరు బ్యాక్ హుక్స్ అన్న బటన్ అన్న వేసుకోవచ్చు.
ఫుల్గా వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది.
ఇక్కడ ఇంకొక round neck, only round neck కంప్లీట్గా ఇదనమాట.
ఇక్కడ ఫ్రంట్ part అనమాట, ఇదంతా కూడా front prince cut, back open boat neck with Bahubali hands.
Thirteen years to fifteen years గర్ల్స్కి కంప్లీట్గా వస్తుంది, సూపర్గా ఉంటుందన్నమాట.
ఎలా ఉంది, బాగుందా?
వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment చేయడం మర్చిపోవద్దు.
Thank you for watching.
అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోవద్దు.